సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇరవై తొమ్మిది వేల రూపాయల జీతం ఇవ్వాలి. ఇరవై తొమ్మిది.
సమాన పనికి సమాన వేతనము. కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత.
కార్మిక సహోదరులకి, ఇక్కడ విచ్చేసిన తోటి కార్మికులందరికీ నా శుభావందనములు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల కొన్ని మున్సిపాలిటీలో ధర్నా పోయినారు. కానీ వేరే మున్సిపాలిటీలో చౌకబారుగా చేస్తూ ఉన్నారు ధర్నాలు కూడా. నిన్న మేము కర్నూలు వాళ్ళతో మాట్లాడితే చేయండి అంటున్నారు వాళ్ళు. మనకి పైన అక్కడ సాంకేతాలు ఏమి ఇంకా సరిగా అందడం లేదు. ఏమి దయచేసి ఏది ఏమైనా కూడా మన న్యాయమైన కోరికల్ని మన ప్రభుత్వానికి విన్నపించి, మన కష్టాలు వాళ్ళకి తెలియజేసి, మనకు ఇప్పుడు ఉన్నటువంటి ధరల అనుగుణంగా మనకు జీతాలు పెంచాలని ఏడవ తేదీ నుంచి సమ్మెలో పోవాలని ఒక అల్టిమేట్ ఇచ్చినారు. ఆరు నుంచి యథావిధంగా చేస్తున్నాం, కానీ ఉధృతమైతే ఏదీ లేదు. కనుక దయచేసి ఈ సమ్మెలో అందరూ పాల్గొని మన కష్టాలు ప్రభుత్వానికి తెలియజేసి, మనకు జరగబోయే నష్టాన్ని వాళ్ళకి వివరించి, మన జీతాలు పెంచుకొని మనం అందరూ హ్యాపీగా ఉండాలని ఈ అవకాశం ఇచ్చిన కార్మిక సహోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చేసినటువంటి మన కార్మిక సోదరులందరికీ, పెద్దలకి, చిన్నలకి నా హృదయపూర్వక నమస్కారాలు. మనము రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ధర్నా చేపట్టాము. ఎందుకంటే ప్రభుత్వంకి అర్జీలు ఇచ్చి వేడుకున్నాము, ప్రాధేయపడ్డాము. అయినా ప్రభుత్వం ఒక్క మెట్టు కూడా దిగిరాలేదు మా గురించి. అసలు ఇంజనీరింగ్ కనెక్షన్ కార్మికులు అంటేనే వాళ్ళు ఒక శుద్ధ వేస్ట్ గాలు అనే పద్ధతిలో గవర్నమెంట్ భావిస్తుంది. అది పద్ధతి కాదు. మేము కూడా సర్వీస్ చేస్తున్నాము. రాత్రనగా పగలనగా ఎలక్ట్రీషియన్లు అయితేనేమి, ప్లంబర్లు అయితేనేమి, మన లైన్మెన్లు అయితేనేమి, తోటి కార్మికులు అయితేనేమి, రాత్రి పగలనక నిద్రలేక శ్రమ చేస్తున్నాం, ప్రజలకు సేవ చేస్తున్నాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించట్లేదు. వీటికి ఎన్నిసార్లు సిడిఎం ఆఫీస్కి వెళ్ళి వేడుకున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. అందుకే మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. కొద్దిగా ప్రజలు కూడా స్పందించి మాకు సపోర్ట్గా నిలుస్తారని వేడుకుంటున్నాము. గవర్నమెంట్ను కూడా వేడుకుంటున్నాము. ఇది ఇలాగే కొనసాగితే గవర్నమెంట్ ఒక్క కూడా తెలియదు. మేము పూర్తి స్థాయిలో సమ్మెకు నిరసనగా తెలుపుతున్నాము. ఆల్రెడీ అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో సమ్మె మొదలైంది. ఇలాగే మొదలైతే మమ్మల్ని కూడా వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారు ఆపేయండి అని. కొన్ని చోట్ల వాటరు, లైటింగ్ అన్నీ ఆపేసి పూర్తి స్థాయిలో సమ్మెకి నిలిచినారు. మేమంటే ప్రభుత్వ స్థాయిలో ఉద్యోగస్తుల మేరకు మేము పని విధులు నిర్వహిస్తూ విధులు నిర్వహిస్తూ సమ్మె పాలు పంచుకుంటున్నాము. ఈసారి వాళ్ళ ఒత్తిడి ఎక్కువైతే మేము కూడా పూర్తి స్థాయిలో ఆపేసి మేము కూడా సిద్ధమవుతాం సమ్మెకి. అందుకే ప్రతి ఒక్కరూ మీరు కూడా షేర్ చేయండి మా గ్రూపుల నుంచి. ఎందుకంటే మా కష్టాలు మీరు కూడా ప్రజలు గుర్తిస్తారని ఆశిస్తున్నాము. ప్రజలు కూడా ముందుకు రావాలి, మాకు సపోర్ట్గా నిలవాలి. నేను పేరు మహేష్, నేను ఒక తోటి కార్మికుడిని, లైన్ మ్యాన్ అమరావతి.
నమస్కారాలు. కాబట్టి దాదాపు ఈరోజు పదమూడు పద్నాలుగు రోజులు నిరసన కార్యక్రమం మన జిల్లా మొత్తం మీద ఉధృతం చేయడం జరిగింది. మన మన ఆదోని వరకు వస్తే కొంతవరకు కొంచెం డల్గానే ఉండడం వల్ల కొంచెం మనము ప్రజా సమస్యలను కూడా దృష్టిలో పెట్టుకొని నిరసన కార్యక్రమం మన వంతుగా తెలియజేస్తున్నాము. ఈ ఇక నుంచి ఈ ఇప్పటికైనా మన గవర్నమెంట్ ఏదైనా దిగొచ్చి కొంచెం మన బాధల్ని కొంచెం అర్థం చేసుకొని ఈ యొక్క పరిష్కార మార్గం ఏదైనా ఆలోచన చేస్తే మనకు కూడా కొంచెం సేవ్ అయిన అయిన వాళ్ళం అవుతాము. మళ్ళీ ఇంకా ఇట్లనే పరిస్థితి వస్తే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటే ప పెరిగిన ధరలకు అనుగుణంగా మనం బతకలేకపోతున్నాము. స్కూళ్ళు అయితేనేమి, ఇంకా మిగతా మిగతా ఖర్చులు అయితేనేమి, ఈ బ ఈ జీతాల మీద బతకలేక చావలేక పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ మా పరిస్థితులను అర్థం చేసుకొని మళ్ళా మళ్ళా ఒకసారి మా గవర్నమెంట్ మా ద్వారా విన్నవిస్తున్నాం. కాబట్టి మా యొక్క పరిస్థితులు అర్థం చేసుకొని మళ్ళీ మా యొక్క డిమాండ్ని నెరవేరుస్తారని ఆశిస్తూ వీటికి ఇంతటితో ముగిస్తున్నాను. నా పేరు సోమన్న.